రాయలసీమ అంటే ఒకప్పుడు రాళ్లసీమని నానుడి ప్రజల్లో కొనసాగేది. అక్కడ పంటలు పండాలంటే కష్టమనే ఆలోచన అందరిలో ఉండేది. ఉమ్మడి అనంతపురం జిల్లా నుంచి శ్రీ సత్యసాయి జిల్లాగా ఏర్పాటైన తర్వాత కూడా కరువు ప్రాంతమనే భావనే ఉండేది ఒకప్పుడు. కానీ ఇప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సమన్వయంతో పర్ డ్రాప్ మోర్ క్రాప్ నినాదంతో రాష్ట్రీయ కృషి వికాస్ యోజన అమలు చేస్తుండటంతో ఈ ప్రాంతం సస్యశ్యామలమవుతోంది. ఆ విశేషాలేంటో ఈ స్టోరీలో చూద్దాం. శ్రీ సత్యసాయి జిల్లాలో వర్షపాతం చాలా తక్కువగా నమోదవుతుంది. రైతులు నీరు లేక ఎన్నో అవస్థలు పడేవారు. గతంలో రైతులు పంటలకు నీరు అందించాలంటే కాలువలపైన, బోరు బావులపైన ఆధారపడి నీరు అందించేవారు. అలాంటి సమయంలో కేంద్ర ప్రభుత్వం రాష్ట్రీయ కృషి వికాస్ యోజనను ప్రవేశపెట్టడంతో రైతులకు సబ్సిడీపై డ్రిప్పు, స్ప్రింక్లర్లు అందుబాటులోకి వచ్చాయి. దీంతో రైతులు లబ్ధి పొంది మేలిరకమైన ఉద్యానవన పంటలను సాగు చేస్తున్నారు. పుట్టపర్తి మండలం కప్పలబండ, బీడుపల్లిలో రైతులు మామిడి, అరటి, చీని, నేరేడు వంటి ఉద్యానవన పంటలను సాగు చేస్తున్నారు. డ్రిప్పులతో మొక్కలకు నీటిని, ఎరువులను సకాలంలో అందిస్తూ మంచి దిగుబడి సాధిస్తున్నారు. ఇవే కాకుండా వేరుశెనగ, మొక్కజొన్న పంటలను కూడా రైతులు సాగు చేసి లాభదాయకమైన పంటలను పండిస్తున్నారు.
రాష్ట్రీయ కృషి వికాస్ యోజన పథకం కింద ప్రభుత్వం చొరవతో డ్రిప్పు సదుపాయం కల్పించిన తర్వాత మొక్కలన్నిటికీ సమానంగా నీళ్లు పోతున్నాయి. ఇప్పుడు ఆ డ్రిప్ సౌకర్యం వలన లేబర్ తగ్గింది, మందులు దాంట్లో సకాలంలో వదులుకుంటున్నాము, నీళ్లు సమానంగా పోతున్నాయి, ఏ మొక్కను ఎండిపోకుండా కాపాడుకుంటున్నాం. అంటే తక్కువ నీళ్లు ఉన్నా ఎక్కువ చెట్లు పారబెట్టుకుంటున్నాం. మొక్కలకు మందులు డైరెక్ట్గా వేస్తే లేబర్ ఖర్చు వస్తుంది. దానికి వెంచర్ ద్వారా మనకు మొక్కలకు ఎరువులు అందించగలుగుతున్నాము.
అంతకుముందు ఇవి బీడు భూములు అంటే వర్షాధారం ఉంటేనే పంట పెట్టేది, లేకపోతే పెట్టేవాళ్ళం కాదు. అయితే వేరుశనగ వేసేవాళ్ళము, లేకుంటే ఏది లేదు. ఈ డ్రిప్ వచ్చిన తర్వాత మాకు మంచి ఉపయోగాలు ఉన్నాయి. 2004 నుంచి అయితే మేము డ్రిప్ హార్టికల్చర్, మామిడి చెట్లు అయితేమి, అరటి చెట్లు అయితేమి ఇవన్నీ పెట్టుకుని బాగా లబ్ధి పొందుతున్నాము. ఈ కూలీల సమస్య తగ్గుతుంది. బట్ అన్ని ఎరువులు వేసుకోవడానికి కూడా లేబర్ చాలా అవసరము. అయినా డ్రిప్ ద్వారా మేము మందులు సింపుల్గా వేస్తున్నాము.
కేంద్ర ప్రభుత్వం సబ్సిడీతో అందిస్తున్న డ్రిప్పు, స్ప్రింక్లర్ల వల్ల రైతులు ఎన్నో పంటలను పండించుకోగలుగుతున్నారని సూక్ష్మ నీటిపారుదల శాఖ అధికారి సుదర్శన్ తెలిపారు. 5 ఎకరాల భూమి ఉన్న రైతులకు 90% సబ్సిడీ, 5 కంటే ఎక్కువ ఎకరాలు భూమి ఉన్న రైతులకు 70% సబ్సిడీతో స్ప్రింక్లర్లు అందిస్తున్నట్లు తెలిపారు. 2024-25లో 12,000 హెక్టార్ల వరకు డ్రిప్పు, స్ప్రింక్లర్లు ఇవ్వాలని లక్ష్యంగా పెట్టుకున్నట్లు తెలిపారు.
కేంద్ర ప్రభుత్వం రాష్ట్రీయ కృషి వికాస యోజన 5 ఎకరాల రైతులకు 95%, 5 నుంచి 10 ఎకరాల వాళ్ళకు 70% సబ్సిడీతో డ్రిప్ ఆన్లైన్ ఇన్లైన్ రెండు రకాలుగా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా స్ప్రింక్లర్స్ కూడా 5 ఎకరాల వరకు 55%, 5 నుంచి 12 ఎకరాల వరకు 45% సబ్సిడీతో మనం రైతులకు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా 2022-23 9,313 హెక్టార్లు రైతులకు ఇవ్వడం జరిగింది.
అదేవిధంగా 2023-24లో 7,600 హెక్టార్లు మనం రైతులకు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా 2024-25 సంవత్సరంలో కూడా 12,040 హెక్టార్లు మనము ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మనము రాష్ట్రంలో 4వ స్థానము, దేశంలో 10వ స్థానంలో ఉంది మన సత్యసాయి డిస్టిక్.
కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న రాష్ట్రీయ కృషి వికాస్ యోజన రైతుల పాలిట వరంగా మారింది. రైతులు ఈ పథకాన్ని విరివిగా ఉపయోగించుకొని ఉద్యానవన పంటలతో పాటు వ్యవసాయాధార పంటలను కూడా సాగు చేస్తూ మంచి దిగుబడి సాధిస్తున్నారు. ఈ పథకం శ్రీ సత్యసాయి జిల్లా రైతులకు సత్ఫలితాలనిస్తోంది.